Hello everyone, how are you all? Welcome back to our channel Hema Madhu food dietitian YouTube channel. So మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో మీరు బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ సంక్రాంతి నుంచి స్ట్రిక్ట్గా నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి. మీరు weight loss అన్నది ఈజీగా అవుతారు. సో చాలామంది నుంచి మనం కామన్గా వినే మాట ఏంటంటే, నేను డైట్ ఫాలో అవుతున్నప్పటికీ బరువు తగ్గడం లేదు, ఏం చేయాలి అని అంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు అందరూ కామన్గా చేసే మిస్టేక్స్ అయితే ఇదే చాలా వరకు. సో అవేంటో తెలుసుకుందాం. సో పండగ కదా ఈరోజు. సో పాయసం, తాలింపులు, వడలు ఇలా అన్నీ ప్లాన్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేసి ఉంటారు కదా ఈ ఫెస్టివ్ సీజన్కి. సో అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇప్పుడు ఆ కామన్గా weight loss అవ్వకపోవడానికి గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఇర్రెగ్యులర్ టైం ఫాలో అవ్వడం, అంటే ఒక ప్రాపర్ టైంకి మీరు ఆహారం అన్నది తీసుకోకపోవడం అనమాట. అంటే ఒక్కో టైంకి ఒక్కోలా ఫుడ్ తీసుకున్నట్టయితే ఖచ్చితంగా weight loss అన్నది అవ్వరనమాట. ఇది అందరూ కామన్గా చేసే మిస్టేక్. ఏంటంటే బ్రేక్ఫాస్ట్ ఒక ఎయిట్ ఓ క్లాక్ తిన్నారనుకోండి, ట్వెల్వ్ థర్టీకి అలా లంచ్ చేసేయాలి. నైట్ సెవెన్ బిఫోర్ ముందే, సెవెన్ కంటే బిఫోర్ ముందుగానే డిన్నర్ కూడా ముగించేసేయాలి. ఇలా కాకుండా ఒకరోజు నైన్కి బ్రేక్ఫాస్ట్ చేస్తారు, మళ్ళీ లంచ్కి one o'clock two o'clock చేస్తారు, లేదా ఒక్కొక్కసారి తినరు. ఇలా ఇర్రెగ్యులర్ టైమ్స్ ఫాలో అవ్వడం వల్ల చాలామంది weight loss కాలేకపోతున్నారు. సో ఫస్ట్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక ప్రాపర్గా ఒక టైం ప్రకారం ఆహారం అన్నది తీసుకోవాలి. మనం బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి లంచ్ దగ్గర నుంచి ఒక టైం పెట్టుకుంటే అదే ఫాలో అవ్వాలి. ఇలాగని ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా weight loss అన్నది అవుతారు. ఇది అందరూ చేస్తున్న common mistake number one. Number two, మీరు తినే ఆహారంలో ఫైబర్ ఫుడ్, ఫైబర్ అధికంగా ఉండే ఫుడ్ని తీసుకోవాలి. అంటే పీచు పదార్థం. ఇది జీర్ణశక్తి బాగా మెరుగుపడడానికి, తొందరగా జీర్ణం అవడానికి సహాయపడుతుంది. నెంబర్ త్రీ, అధికంగా గ్లైసిమిక్ ఫుడ్ తినడం. అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటి ఫుడ్ని డైట్గా తీసుకుంటుంటారు తెలియకుండా. సో అలాంటప్పుడు ఎలా weight loss అవుతారండి? అసలు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటే ఆటోమేటిక్గా బరువు పెరిగిపోతారు. కాబట్టి మీరు అవాయిడ్ చేయాల్సింది కార్బోహైడ్రేట్స్ ఫుడ్ని తీసుకోకపోవడం. చూసుకొని తినాలి తినేటప్పుడు, ఈ ఫుడ్లో ఎంత కార్బోహైడ్రేట్స్ ఉంది అలాంటి ఫుడ్స్ని అవాయిడ్ చేయడం. నెంబర్ త్రీ, టైంకి నిద్రపో నిద్రపోకపోవడం. నిద్రపోకపోతే కూడా ఆటోమేటిక్గా వెయిట్ అనేది పెరిగిపోతామండి, weight loss అవ్వలేం మనము. సో నిద్ర కూడా అంతే ఇంపార్టెంట్. మినిమం మనము సెవెన్ అవర్స్ అన్నా నిద్రపోవాలి అడల్ట్స్ అయితే. చిల్డ్రన్స్ అయితే ఇంకా ఎక్కువ టైం నిద్రపోవాలి. కాబట్టి ప్రాపర్ టైంకి నిద్రపోవడం కూడా అంతే ముఖ్యమండి. ఇంకోటి ఏంటంటే సీజనల్స్ వచ్చింది కదా, సీజన్ సీజన్ స్టార్ట్ అయింది కదా, ఏవైతే సీజనల్ ఫ్రూట్స్ ఉన్నాయో అవి కంపల్సరీ తీసుకోవాలి. సో అప్పుడే మనము బ్యాలెన్స్డ్ డైట్ని ఫాలో అవుతున్నట్టు లెక్క. అలా కాకుండా ఏదో ఒక ఫుడ్ కడుపు నిండా తినేసినాము, మేము బరువు తగ్గట్లేదు, టైంకి తింటున్నాము, అది తింటున్నాము అంటే బరువు తగ్గడం కుదరదు. సో ఇవందరూ చేస్తున్న కామన్ మిస్టేక్. ఇవన్నీ ఫాలో అవుతూ కంపల్సరీ వన్ అవర్ వాకింగ్ కానీ లేదా మీకు నచ్చిన యోగా కానీ సింపుల్ ఆసనాలు వేసుకుంటూ మనం ఎక్సర్సైజ్ అన్నది కూడా బాడీకి అంతే అవసరం. తిండి ఎంతైతే ముఖ్యమో ఆహారం, అలాగే బాడీకి ఫిట్నెస్ కూడా అంతే అవసరం. కంపల్సరీ యోగా కానీ మెడిటేషన్ కానీ లేదా వాకింగ్ కానీ కంపల్సరీ వన్ అవర్ అన్న రోజులో చేయాలి. ఇంకోటి ఏంటంటే ఈ రోజుల్లో జాబ్ హోల్డర్స్ మానసిక ఒత్తిడి వల్ల కూడా నిద్రలేమి సమస్యతో బాధపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా ఆటోమేటిక్గా వాళ్ళకి తెలియకనే బరువు పెరిగిపోతూ ఉంటారు. ఎందుకంటే టైం నిద్రపోకపోవడం వల్ల కూడా బరువు తగ్గడానికి ఛాన్స్ ఉండదు, బరువు పెరిగిపోతారు. ఇంకా చాలా వరకు ఏదో ఒక హెల్త్ ఇష్యూస్తో ఈ రోజుల్లో అందరూ ట్యాబ్లెట్స్, మెడిసిన్స్ అన్నది వాడుతూ ఉంటారు. ఆ మెడిసిన్స్ ప్రభావం కూడా మన బాడీ పైన ఉంటుంది కాబట్టి లావు అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ సలహా తీసుకొని తగిన మేరకే మందులు వాడుకుంటూ మీరు తినే ఫుడ్లో లో గ్లైసిమిక్ ఫుడ్ తినాలి. అలాగే హై ఫైబర్ ఫుడ్ని, పీచు పదార్థం కలిగిన ఆహారాన్ని తినాలి. అలాగే వెజిటేబుల్స్ చాలా బాగా తీసుకోవాలి. సో షుగర్కి బదులు జాగరితో చేసిన స్వీట్ రెసిపీస్ తిన్నట్టయితే కొంచెం లావు తగ్గడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటుందన్నమాట. బేకరీ ఐటమ్స్ కూడా అవాయిడ్ చేయాలి. అలాగే లో ఫ్యాట్ ఫుడ్స్ని తీసుకోవాలి. అందరూ తెలియకుండా హై ఫ్యాటీ ఫుడ్స్, అలాగే పిజ్జా, బర్గర్స్, బేకరీ ఐటమ్స్ ఇలా తింటే కూడా బ బరువు తగ్గరు. సో ఇవన్నీ ఫాలో అవుతూ మీరు ఈ సంక్రాంతి నుంచి బరువు తగ్గడానికి స్ట్రిక్ట్గా ఫాలో అయ్యి ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నాను. లైక్ చేయడం.